హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ Ramachiluka Creative subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you. పన్నీర్ బిర్యానీ ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ముందుగా ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో పలావ్ ఆకు, పలావ్ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగాక అందులో పన్నీరు కూడా వేసుకోవాలి. పన్నీరు కొద్దిగా ఫ్రై అయినాక అందులో టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్టు తర్వాత బాదం పప్పు మిక్సీ పట్టుకొని ఆ గ్రేవీ కూడా వేసుకోవాలి. గ్రేవీ వల్ల చిక్కదనం వస్తుందండి. గ్రేవీ వేసుకున్న తర్వాత ఒకసారి కలియ తిప్పుకొని ఒక టూ మినిట్స్ మగ్గపెట్టాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని తగినంత కారం కూడా వేసుకోవాలి. స్పైసీ కావాల్సిన వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు.
కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
ఒకసారి కలియ పెట్టుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్ట పెట్టుకోవాలి.
కొత్తిమీర వేసు.
పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బాస్మతి రైసు వండి పెట్టుకున్నాం కదండి, అది ఒక లేయరు రైస్ వేసుకోవాలి. వేరే గిన్నె తీసుకొని రైస్ వేసుకున్నాక ఇప్పుడు కర్రీ వేసుకోవాలి. మళ్ళీ ఒక ఒక లేయర్ మళ్ళీ రైస్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలియ పెట్టుకోవాలి. కలియ పెట్టుకుని నెమ్మదిగా గరిటెతో తిప్పాలండి, ఎందుకంటే బాస్మతి రైసు విరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి నెమ్మదిగా కలియ పెట్టుకోవాలి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. అట్లా మొత్తం కలియ పెట్టుకున్నాక లైట్గా కొద్దిగా ఘీ వేసుకోవాలి. ఘీ వేసుకొని మూత పెట్టుకోవాలి టూ మినిట్స్. రెడీ అయిపోయిందండి పన్నీర్ బిర్యానీ.